ఆసుపత్రుల వ్యర్థాలను నిబంధనలకు అనుగుణంగా సరైన విధానంలో డిస్పోజ్ చేయని హాస్పిటల్స్ పై చర్యలు తీసుకోవాలని కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి అధికారులను ఆదేశించారు. జక్రాన్పల్లి మండలం పడకల గ్రామ శివార్లో శ్రీ మెడికేర్ సర్వీసెస్ ఏజెన్సీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెడికల్ వేస్టేజీని నిర్వీర్యం చేసే ప్లాంట్ ను కలెక్టర్ సందర్శించారు. ప్రతిరోజు ఎన్ని ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల నుంచి వ్యర్థాలను సేకరిస్తున్నారు, వాటిని ఎలా నిర్వీర్యం చేస్తున్నారు, కాంట్రాక్టు ఏజెన్సీకి వ్యర్థాలు అందించని ఆసుపత్రులకు నోటీసులు జారీ చేయాలని, అయినప్పటికీ మెడికల్ వేస్టేజ్ విషయంలో నిబంధనలు అమలు చేయకపోతే అలాంటి ఆసుపత్రుల అనుమతులను రద్దు చేయాలని కలెక్టర్ డిఎంహెచ్ఓ డాక్టర్ రాజశ్రీని ఆదేశించారు. అదేవిధంగా ఒప్పంద సేవలు కలిగి ఉన్న జిల్లాలోని అన్ని ఆసుపత్రుల నుంచి వ్యర్థాలను కాంట్రాక్ట్ ఏజెన్సీ ప్రతిరోజు సేకరించేలా పకడ్బందీ పర్యవేక్షణ చేయాలని, ఒకవేళ వ్యర్థాల సేకరణలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఏజెన్సీని రద్దు చేస్తామని కలెక్టర్ స్పష్టం చేశారు.
ఎన్ని హాస్పిటల్స్ అటాచ్డ్? మీ వాళ్ళు కూడా
స్ట్రిక్ట్గా కంపల్సరీ బయోమెడికల్ ఉంటేనే ఇస్తున్నారు పర్మిషన్.
కాదు. ఇప్పుడు పాత వాళ్ళకు కూడా కాదు. వీళ్ళు ఏం చేస్తారంటే నేను అనుకునేది పేరు పెట్టుకొని కూర్చుంటే కాదు కదా. హాస్పిటల్ పర్మిషన్ ఎప్పుడు ఇస్తారు? మరి అది ఇరెగ్యులర్ లేదు, అది కరెక్ట్ కాదు. లేదు మీరు అదే రాసి సర్టిఫికేషన్ ఉన్న ప్రతి హాస్పిటల్ నుండి కలెక్ట్ చేస్తుందా లేదా, లేకపోతే
అన్న హలో.
అవుతున్నారు బయోమెడికల్ వేస్టేజ్ మేనేజ్మెంట్ అన్నది తీసుకోమంటున్నారు.
ఇప్పుడు ఫస్ట్ జూన్ రోజు, సెకండ్ జూన్ రోజు 8-10 ఫెసిలిటీస్ అటాచ్ అయి ఉన్నాయి.
సో ఇప్పుడు కావాలి
అవును.
బయోమెడికల్ వేస్ట్ డిస్పోజ్డ్ ఏంటిది?
ఇది తేజస్.
వస్తుందా లేదా, కొన్ని కొన్ని
కేఎస్ ఇది
ఇది తేజస్. ఇది ఎల్లో.
హాస్పిటల్స్ కన్నా కనుక్కొని మెయిన్ పెద్ద పెద్ద
ఎల్లో అంటే కేజా?
ఎల్లో సార్ మనకి ఎల్లోలో మనకి వేస్టేజ్ ఉంటుంది.
బయోమెడికల్ వెళ్తుందా అని రెండు మూడు సార్లు పంపిస్తున్నారు ఇట్లా.
ఇన్సినరేటర్.
ఇన్సినరేటరు బయోమెడికల్ తీసుకుంటారు.
అవును సార్.
ఆటోక్లేవ్ అంటే
ఆటోక్లేవ్ చెప్తున్నాను.
ఏంటిది?
ఆటోక్లేవ్ అంటే సార్ ఏదైతే మనకు ఇన్స్టలేషన్ నుంచి మనకి ప్లాస్టిక్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఆటోక్లేవ్ చేస్తాం.
సెకండ్ రోజు 12 AM నుండి 9:28 AM దాకా ఆపరేట్ చేసిండు.
చలో ఏఎం నుంచి. అవును సార్.
Collected disposed biomedical waste autoclave.
ఇది ఆగస్ట్ మంత్ ఎండింగ్.
అదే ఇది ఆపరేషన్ సార్కి ఇచ్చాను.
ఈయన ఏ రాలే.
హలో.
అంటే నాన్ బెడెడ్ వాటికి బయోమెడికల్ వేస్ట్ అనేది జనరేషన్ ఉండదు. వాటికి కూడా నంబర్ యాడప్ అవుతే ఎక్కువ కనిపిస్తుంది సార్.
సో అంటే
మేము అన్నిటికీ దాదాపు అడుగుతున్నాము క్లినిక్లు.
మీరు అడిగింది ఏంటిది చెప్పండి.
అంటే అన్ని క్లినిక్లు కూడా తీసుకుంటున్నారు సార్.
అంతే. అంటే రూల్ ఏంటిది? సర్టిఫికేట్ ఉంటేనే వీళ్ళు పర్మిషన్ ఇస్తుండ్రు.
అవును.
సర్టిఫికేట్ ఉంది అని అంటే వాళ్ళు వచ్చిన దాన్ని ప్రాపర్గా డిస్పోజ్ చేయడం మీరే చూసుకోండి. ఈడి దాకా రావడం గురించి మేము చూస్తాము. ఈడికి వచ్చినాక ఇంకా మీరు monitor చేస్తారు.
Proper
బట్ అన్ని ఫెసిలిటీసు కలెక్షన్ జరగాలి, ఈడి దాకా రావాలని నేను అనుకుంటున్నాను. ఆ రోజు అది కంక్లూడ్ కావాలి. ఫ్యూచర్ లోపల మంత్లీ ఒక గంట రివ్యూ ఖచ్చితంగా మీరే కోఆర్డినేట్ చేయండి.